Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే gongurabiryani కుక్కర్లో ఎలా చేయాలో నేను మీకు చూపిస్తాను. దానికి కావాల్సినవి అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటోస్, అలాగే biryani దినుసులు. నేను ఈ కప్తో వన్ కప్ రైస్ తీసుకుంటున్నాను. అలాగే ముందుగా మనం కుక్ చేసిన గోంగూర గోంగూరలో పచ్చిమిర్చి వేసి ఉడకబెట్టుకొని సైడ్కి పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత biryani దినుసులు అనేవి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం మగ్గాక అప్పుడు మనం టమాటోస్ని కూడా యాడ్ చేసుకుందాము. గోంగూర అంటే ఇష్టమైన వాళ్ళు ఒకసారి ఈ రెసిపీ అనేది ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు మనం టమాటోస్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి మళ్ళీ ఇలా కలుపుకుందాము. కుక్కర్లో చాలా ఫాస్ట్గా అయిపోద్ది అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇప్పుడు ఇందులోనే మనం వన్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే సాల్ట్ని కూడా యాడ్ చేసుకుందాము. సో దా యాడ్ చేసుకోవడం వల్ల ఏంటంటే కొంచెం ఫాస్ట్గా మగ్గుతాయి అన్నమాట. ఇప్పుడు ఒకసారి మళ్ళీ ఇలా కలుపుకుందాము, మొత్తం అంతా కలిసేంత వరకు కూడా. చూడండి, ఈ విధంగా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా మనం ఇప్పుడు యాడ్ చేసుకుందాము. ఇది వేసుకున్న తర్వాత కొంచెం పచ్చివాసన అంత పోయేంత వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఇదే టైంలో కరివేపాకు, అలాగే పుదీనా, కొత్తిమీరని కూడా వేసుకొని ఒకసారి ఇలా కలుపుకుందాము. చూడండి, ఇప్పుడే కొంచెం గ్రేవీగా ఉంటుంది కదా, మనకి కర్రీ కూడా అవసరం లేదు, చాలా బాగుంటుంది. ఇప్పుడు చికెన్ మసాలాను కూడా యాడ్ చేసుకుందాము. ఇప్పుడు మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న గోంగూరను కూడా ఇందులో వేసుకొని కలుపుకుందాము. గోంగూర పచ్చిమిర్చి వేసి ఉడకబెట్టుకొని లైట్గా మిక్సీ చేసుకున్నా పర్వాలేదు, లేదంటే మెత్తగా స్మాష్ చేసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు ఇది ఇందులో వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు మనం ఇందులో వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. కారం వేసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకుందాం ఇలాగా. ఇప్పుడు మనం రైస్ని కూడా యాడ్ చేసుకుందాం. వన్ కప్ రైస్కి ఏ కప్తో అయితే రైస్ తీసుకున్నామో అదే కప్తో టూ కప్స్ వాటర్ అనేది వేసుకోవాలి.
ఆ.
ఇప్పుడు వాటర్ వేసుకున్న తర్వాత మనం విజిల్స్ అనేవి పెట్టుకోవచ్చు. ఒక టూ విజిల్స్ అయితే బాగా కుక్ అయిపోద్ది. ప్రెషర్ అంతా పోయేంత వరకు ఉండి మనం క్యాప్ తీసి చూస్తే చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిపోద్ది అనమాట. పొడి పొడిగా వస్తుంది. సో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి అలాగా. gongurabiryani చాలా టేస్టీగా వచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మీ నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.